ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞశ్చ అశ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి నాయం లోకోస్తి నా పరోన సుఖం సంశయాత్మనః. అజ్ఞశ్చ అశ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి నాయం లోకోస్తి నా పరోన సుఖం సంశయాత్మనః. అజ్ఞశ్చ అంటే వివేకం లేనివాడు, అశ్రద్ధదానశ్చ అంటే శ్రద్ధ లేనివాడు, సంశయాత్మ అనుమానపడేవాడు, వినశ్యతి నశిస్తారు, నాయం లోకోస్తి అయం అంటే ఈ లోకం, ఈ లోకంలో నా పరోన సుఖం, ఈ లోకంలో కానీ వారికి పరలోకంలో కానీ సుఖం ఉండదు అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. అజ్ఞాని అంటే జ్ఞానాన్ని తెలుసుకోవాలనేటువంటి కోరిక లేకుండా జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయనివాడు అజ్ఞాని. అట్నే అశ్రద్ధదానచ్చ అంటే శ్రద్ధ లేనివాడు. ఈ విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రత్యేక శ్లోకంలో చెప్పబడి ఉంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ పరాం శాంతిం మతిరేనాది గచ్చతి. కాబట్టి శ్రద్ధ ఉండేవాడికే శాంతి లభిస్తుంది, పరమశాంతి లభిస్తుంది. కాబట్టి శ్రద్ధగా జ్ఞానాన్ని పొందడానికి అభ్యాసం చేయాలని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. శ్రద్ధ అంటే గురువు దగ్గర ధ్యానాభ్యాసం చేయాలి. ధ్యానాన్ని గురించి రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, శ్రీకృష్ణుడు, గౌతమ బుద్ధుడు అందరూ కూడా ఈ ధ్యానం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పి ఉన్నారు. శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని కనుక అభ్యాసం చేసినట్లయితే మనోరహిత స్థితి వస్తుంది. కాబట్టి గురువు దగ్గరికి పోయి గురువు చెప్పినట్టు జ్ఞానాన్ని అభ్యసించాలి, జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవాలి. అదే వీరబ్రహ్మం గారు చెప్తారు, కోతి పిల్ల రీతి గురువుతో నుండిన సొంత చేటురాదు శిష్యునకును నమ్మి నమ్మకున్న దుమ్ముపాలగుదురు కాళికాంబ హంస కాళికాంబ. అంటే నమ్మాలి, గురువుని నమ్మి మనం ప్రయత్నం చేయాలా అని చెప్పి ఇక్కడ వీరబ్రహ్మం గారు చెప్తారు ఈ శ్లోకంలో. కాబట్టి ఇక్కడ మనం శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టు అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, సంశయాత్మకుడు వారికి సుఖముండదు అంటారు. సంశయాలు అంటే ప్రతిదానికి అనుమానం. నిజంగా ధ్యానం చేస్తే జబ్బులు తగ్గిపోతాయా, అట్లయితే ఈ హాస్పిటల్ అన్నీ దేనికి, కూర్చుంటానే ఈ శ్వాసను గమనిస్తానే అన్నీ జరిగిపోతాయా అని చెప్పి అనుమానపడ్డం అనమాట. అది ముందు ప్రయత్నం చేయాలి. 40 రోజులు ప్రయత్నం చేస్తే అప్పుడు దాని యొక్క గొప్పతనం అర్థమవుతుంది. గురువు దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు. వచ్చి నాకు చిన్న ప్రార్థన చెప్పండి, పెద్ద ప్రార్థన నేను చేయలేను అంటాడు. అప్పుడు ఆ గురువు చెప్తాడు, ఓ భగవంతుడా నన్ను కాపాడు అని రోజు ప్రార్థన చేయమంటాడు. అప్పుడు శిష్యుడు ఎలా ప్రార్థన చేస్తాడు? ఓ భగవంతుడా, నిజంగా నువ్వు భగవంతుడివి నువ్వు ఉంటే నన్ను కాపాడు, నీ కాపాడే శక్తి ఉంటే. అంటే అన్నీ అనుమానాలు అన్నమాట. ఇటువంటి అనుమానాలు ఉండకూడదని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా గురువు దగ్గరికి మనం జ్ఞానాన్ని నేర్చుకోవడానికి పోయినప్పుడు మన మనసంతా ఖాళీగా ఉండాలి. ఇతరుల ఆలోచనలు, అనేకటువంటి మన సొంత తెలివితేటలు అవన్నీ పక్కన పెట్టాలి. గురువు చెప్పింది వినాలి, ధ్యానాభ్యాసం చేయాలి. అప్పుడే సరైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి అజ్ఞానంలో ఉన్నవాడు, శ్రద్ధ లేనివాడు, సంశయాలతో ఉన్నవాడు వారికి ఈ లోకంలో సుఖం ఉండదు, పరలోకంలో సుఖం ఉండదని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.